B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో సినిమా టికెట్లకు సంబంధించినటువంటి పంచాయతీ గత కొంతకాలంగా మనం చూసాం పాత ప్రభుత్వంలో. అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సినిమా ఇండస్ట్రీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మధ్య సుహృద్భావ వాతావరణం ఏర్పడినట్టే కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఇరవై ఏడో తేదీన, జూన్ ఇరవై ఏడో తేదీన రిలీజ్ కాబోతున్నటువంటి కల్కి సినిమాకి సంబంధించి టికెట్ ధరల పెంపు అంశం పైన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక ఆర్డర్ రిలీజ్ చేసింది. ఆర్డర్లో ఏముంది, ఆర్డర్ కాపీని బట్టి అసలు ఎన్ని రోజుల పాటు ఈ టికెట్ల ధర పెంపుదల పైన గవర్నమెంట్ పర్మిషన్స్ ఇచ్చింది, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. కల్కి సినిమా ఇంటర్నేషనల్ మార్కెట్ని క్యాప్చర్ చేసే విధంగా తెలుగు ఇండస్ట్రీ నుంచి వస్తున్నటువంటి మరొక పాన్ ఇండియా మూవీ ఇది. సో దీనికి సంబంధించి ఒక విజ్ఞప్తి, అంటే Pawan Kalyan already deputy C M హోదాలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్తో సినీ నిర్మాతలందరూ కూడా భేటీ అయ్యారు. ఆ రోజు సినిమా టికెట్ల అంశం గురించి ప్రస్తావిస్తే అల్లు అరవింద్ మాట్లాడుతూ అది చాలా చిన్న అంశం అని సులువుగా తేల్చి చెప్పేశారు. అన్నట్టుగానే ఇరవై నాలుగు గంటలు గడవక ముందరే ఆర్డర్ కాపీ బయటకు వచ్చింది. టికెట్ల ధర పెంపుకు సంబంధించి ఏపీ సర్కార్ లైన్ క్లియర్ చేసింది. సో ఇది Andhra Pradesh government of Andhra Pradesh home affairs, home general administration, home డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఒక ఆర్డర్ రిలీజ్ చేసింది. రాత్రి నిన్న సాయంత్రమే రిలీజ్ అయినటువంటి ఆర్డర్ ఇది. సో కల్కి సినిమాకి సంబంధించినటువంటి రేట్లు పెంచుతూ సినిమాస్ పైన హై బడ్జెట్ ఫిలిం కాబట్టి దానికి సంబంధించినటువంటి ఒక రిక్వెస్ట్ని cinema producer Ashwini Dutt government of ఆంధ్రప్రదేశ్కి రిప్రజెంట్ చేశారు. పదిహేడవ తేదీ డేట్తో ఒక లెటర్ ఇరవై ఒకటో తేదీన ఏపీ గవర్నమెంట్కి చేరింది. సో దానిపైన ఎగ్జామిన్ చేసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంది. ఇది వైజయంతి మూవీస్ నుంచి ఆయన పెట్టినటువంటి లెటర్ని రిఫర్ చేస్తూ, అలానే G O M S number thirteen home general administration గతంలో ఇచ్చినటువంటి ఆర్డర్, రెండు వేల ఇరవై రెండులో ఇచ్చినటువంటి ఆర్డర్, అలానే మెమో నెంబర్కి సంబంధించి రెండు వేల ఇరవై రెండులో ఇచ్చినటువంటి ఆర్డర్ని రిఫర్ చేస్తూ ఒక డెసిషన్ తీసుకుంది government. After careful examination of the request of Shri Shri Ashwini Dutt, producer Vyjayanthi Movies, hereby accord permission to the managements of all theatres in the state of Andhra Pradesh to enhance ticket rates at seventy five rupees. So ఇది డెబ్బై ఐదు రూపాయలు for single screen theatres. Single screen theatres ఉండేటువంటి పాతకాలం సినిమా థియేటర్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా సినిమా టికెట్ రేటు డెబ్బై ఐదు రూపాయలకు పెంచుకునే విధంగా క్లియరెన్స్ ఇచ్చారు. అలానే and other multiplex and other screens for each ticket over and above the administra admission rates mentioned, అంటే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇక్కడ చూస్తే కనుక మనకి క్లియర్గా అర్థమవుతుంది. సింగిల్ స్క్రీన్స్కి సంబంధించి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఇచ్చారు. అలానే మల్టీప్లెక్స్లకి వాటికి సంబంధించి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇచ్చారు. అంటే నూట ఇరవై ఐదు రూపాయలు for multiplex and other screens per each ticket over and above the admission rates mentioned and G O number thirteen. ఈ జిఓ నెంబర్ థర్టీన్ రెండు వేల ఇరవై రెండులో జగన్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ మార్గదర్శకాలకు అనుగుణంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా ఈ నోట్ ఫైల్ రిలీజ్ చేశారు. అండ్ దీనికి ఇంకొకటి for all classes dated seven three twenty two దీని తర్వాత for all classes with permission for five shows. ఇది ఫైవ్ షోస్ అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటిది. రెండు కేటగిరీల్లో టికెట్ స్లాబ్స్ డిసైడ్ చేశారు. మల్టీప్లెక్స్కి ఒక రేటు, సింగిల్ థియేటర్స్కి ఒక రేటు. సో ఐదు షోలకు కూడా పర్మిషన్ ఇచ్చారు. అది కూడా ఎన్ని రోజులకే అంటే for a period of fourteen days from the date of first release of the film. First release అయిన తర్వాత కల్కి two eight nine eight A D in relaxation of the rules and guidelines specified in references one and two. So ఈ వన్ అండ్ టూ రిఫరెన్సెస్లో ఉన్న గైడ్ లైన్స్కి అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రిలీజ్ చేశారు. పద్నాలుగు రోజుల పాటు ఈ కొత్త ధరలు అమల్లో పెట్టుకోవచ్చు. సో సినిమాకి సంబంధించి భారీ బడ్జెట్ సినిమాలకి ఇది ఒక పెద్ద ప్రతిబంధకం కాబట్టి గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒక రకమైనటువంటి ఫ్రిక్షన్ కొనసాగినటువంటి నేపథ్యంలో చాలా సినిమాలు ఇబ్బంది పడ్డాయి. అఖండ లాంటి సినిమా కానీ, అలానే పుష్ప సినిమా కానీ టికెట్ ధరలు పెంచేటువంటి వెసులుబాటు లేకుండానే రిలీజ్ అయినటువంటి పరిస్థితి ఒక ఏపీలోనే, మళ్ళీ తెలంగాణలో పెంచుకున్నారు. సో దీనికి సంబంధించి తెలంగాణలో ఆల్రెడీ కల్కి సినిమాకి సంబంధించి ఆర్డర్ టూ డేస్ బ్యాకే రిలీజ్ అయిపోయింది. సో ఏపీలో కూడా ఇప్పుడు లైన్ క్లియర్ అయింది. దేశవ్యాప్తంగా ఇరవై ఏడవ తేదీన కల్కి మానియా దేశవ్యాప్తంగా ఆవహించేటువంటి అవకాశం ఉంది. ఈ సినిమా ఎలా ఉంటుంది అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్, అంటే బాహుబలి లాంటి సినిమా చూసిన తర్వాత ప్రభాస్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కాబట్టి సో మళ్ళీ ఈ సినిమా ఆ రేంజ్లో జనాన్ని అలరిస్తుందా లేదా అనేటువంటి ఆసక్తి ఉంది. ఏపీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి క్లియరెన్స్తో ప్రొడ్యూసర్స్కి కొంత ఊరట వచ్చినట్టుగానే మనం చూడొచ్చు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.